చాలామందికి నిద్రలో సాధారణంగా కలలు వస్తూ ఉంటాయి. ఇది ఒక సహజమైన క్రియ. వాటిల్లో మంచి చెడు రెండూ ఉంటాయి. కానీ వాటిల్లో కొన్ని కలలు మాత్రం భవిష్యత్తులో జరగబోయే శుభానికి, లాభానికి సంకేతంగా ఉంటాయని పండితులు వివరిస్తున్నారు. మరి అలా శుభాన్ని సూచించే కలల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మనకు కలలు వస్తూ ఉన్నాయంటే భవిష్యత్తులో జరగబోయే వాటికి ఆనవాళ్ళని కొన్ని అధ్యయనాలు చెప్తున్నాయి. మరి అలా శుభాన్ని సూచించే కలలు ఏమిటో తెలుసుకుందాం. పాలు పితికిన వెంటనే, అంటే నురగతో ఉన్న పాలను పితికిన వెంటనే తాగినట్లుగా కలవస్తే సకల సౌభాగ్యాలు చేకూరతాయని పండితులు చెప్తున్నారు. అంటే పాలు పిండిన వెంటనే వాటిని తాగినట్లుగా కలవస్తే శుభం జరుగుతుంది. అలాగే తమలపాకులు కానీ, కర్పూరం కానీ, అగరవత్తులు కానీ కలలో కనిపిస్తే ఎంతో మంచిది. త్వరలోనే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని అర్థం చేసుకోవాలి. పువ్వులు, అందులోనూ తెలుపు రంగులో ఉండే పుష్పాలు అనగా తెల్ల గులాబీ పువ్వు, తెల్ల చామంతి పువ్వు వంటివి కలలో కనిపిస్తే విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు. వారు జీవితంలో అభివృద్ధి చెందటం, ధనప్రాప్తి ఇలా ఎన్నో లాభాలు వస్తాయి. ఇప్పుడు చెప్పుకున్నవన్నీ శుభ ఫలితాలను తెచ్చిపెట్టే కలలు. ఇవి కలలో వస్తే మంచి లాభాలు కనిపిస్తాయి. ఇంట్లో వివాహం జరగని వారికి వివాహం జరుగుతుంది. ఏదైనా కార్యం జరగట్లేదని ఎదురు చూసేవారి ఇంట్లో కూడా ఆ కార్యం చక్కగా జరిగిపోతుంది. కోరికలు నెరవేరుతాయి. సంతానం పొందాలనే కోరిక నెరవేరుతుంది. కనుక ఎవరికైనా సరే ఇటువంటి కలలు వస్తే అవి శుభానికి సూచికలని తెలుసుకోండి. అలాగే ఈ కలలు వచ్చిన తరువాత మళ్ళీ పడుకోకుండా మెలకువగా ఉండటం మంచిది. ఇలా చేయటం వలన మీ కోరికలు నెరవేరడానికి అవకాశాలు మరింతగా పెరిగిపోతాయి. కనుక శుభ సూచనలు కలిగిన కలలు వస్తే ఈ నియమాన్ని పాటించి మంచి ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.